హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే ఫిష్ కర్రీ. అంటే ఎగురేసుకుంటున్నాం చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమేంటో చూడండి. ధనియాలు, దీంట్లోనే జీలకర్ర, దీంట్లోనే జీరా ఉంది. ఇగో ఇది మసాలా ఆకు, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, అనాస పువ్వు అనాస పువ్వు, లవంగాయలు, జాజిపత్రి, లవంగ చి ఎలాచీలు, పెద్ద ఎలాచి, ఇగో ఇదేమో పట్ట, ఇదేమో మిరియాలు, మెంతులు. మెంతులు కూడా దీంట్లోనే ఉన్నాయి.
ఇది స్టార్ పువ్వు కదా మేడం?
ఎందుకంటే స్టార్ అనాస పువ్వు అన్న స్టార్ అన్న ఒకటే. ఓకే, మీరు చూస్తున్నారు కదా మా ఫిష్ ఫిష్ కర్రీకి కావాల్సిన పదార్థాలు. మిమ్మల్ని తర్వాత వచ్చి ఇగో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. కరివేపాకు పెట్టలేదు, తీసుకొస్తాను. ఓకే, చూస్తున్నా చూస్తూనే ఉండండి. వేస్తున్నా, కూర వేసేస్తున్నా. మనము పెట్టేసినాము, ఆయిల్ తక్కువ అయితే సరిపోదు. ఇది చేపలు కదా, నీసుకి చాలా ఇది. చూడండి, మెంతులు వేసుకోవాలి దీంట్లో కొంచెము స్మెల్కి. తర్వాత వచ్చి వేగిన తర్వాత ఇట్లా కొంచెం ఇట్లా వేపుకొని ఒకటేసారి కలిపి వేసేస్తే హ్యాపీగా అదే ఉడుకుతుంది. ఇప్పుడు చాలా పని కూడా ఉంది, అలా చాలా ఇంకో వేరే పని ఉంది. మీకు వాటితో పాటు చూపించలేదు. అక్కడ చింతపండు ఉంది, తీసుకురా పద్మమ్మ. కరివేపాకు కడి, ఇదిగో కరివేపాకు కూడా వేస్తున్నా కొంచెం చూడండి. చింతపండు కూడా వేసేస్తా. చింతపండు పులుసు అది తెలుసు కదా మీకు, ఉడికిన తర్వాత వేయాలి, పిసుక్కొని పెట్టుకోవాలి. ఇది వేగాలి బాగా. చూస్తా చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కూడా వేగిపోయినాయి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లిగడ్డ కూడా వేపుకుంటా, ఎందుకంటే దాంట్లో కలిపాము. ఒక హాఫ్ స్పూన్ వేసా, చేపల్లో కూడా కలిపాను కొంచెం కారము, కొంచెం ఉప్పు, పసుపు. ఎందుకు అనంటే దాంట్లో ఏ ముక్క పడితే మనకి చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, చలో ఉప్పు కారం వేసేస్తున్నా. అక్కడ ఒక్క స్పూన్ రెండు స్పూన్లు వేసా. ఏంది అది మా ఇది చేపలు అనుకున్నాం ఏంటి అనుకున్నాం. ఓకే, పసుపు, ఓకే, చేపల కూరలో గల్లు సాల్ట్ వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. చూడండి వేసిన, ఇగో
దీంట్లో వేసినావు కదా మేడం.
సరిపోదులే వెయ్యి, సరిపోదు.
ఇగో చూడండి, తగినంత వేసుకోవాలి, ఇష్టానుసారంగా వేసుకోవద్దు. నేను దాని గురించి నేను చెప్పను, మీ ఇష్టం ఎంత ఉంటే అంత. రూప నూరింది కాకుండా ఇంకొక చెంచా ధనియాల పొడి, అంతే, ఎక్కువ వేయలేదు. అర్థమైందా? చూసారా?
వేగినాయా మేడం ఉల్లిపాయలు?
వేగినాయి మంచిగా నీట్గా వేగినాయి. ఇగో చింతపండు లేదు లేదు టమాటా లేదు, చింతపండుతో.
టమాటో వేయవా మేడం?
ఇగో చూడండి, చింతపండు కూడా వేసేస్తున్నా. చేపలు ఇంత తొందరగా వేయను, మంచిగా మరగనిచ్చి చింతపండు పులుసు అప్పుడు వేయాలి చేపలు. ఓకే ఓకే, చేపలు మసాలాలు వేసుకొని అన్నీ దీంట్లోనే వేసి కలిపేసారు. చూడండి ఇప్పుడే
చేపలు వేయాలి.
మీకు మిస్ అయింది, ఆ క్లిప్ మిస్ అయింది. ఓకే పర్వాలేదు, చేపలు వేసేస్తున్నా. ఇప్పుడు వేసేసిన తర్వాత అసలు కదిలియొద్దు అనమాట, అందుకు మీకు చూపిస్తున్నా. ఓకే చూడండి, పెద్ద పెద్ద పీసులు కొట్టినాడు. ఈ లేయర్ లేయర్గా వేయటానికి కూడా కుదరదు ఇది.
ఆ పక్క సైడ్కి వేయండి.
ఉంది, ఆడ కూడా ఉంది.
అట్లా
ముక్కలన్నీ ఇట్లా పెట్టేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు వేసిన తర్వాత ఒక్కసారి ఊరికే కదిలితే వీలైతే ఇప్పుడే కలపాలి, కలిపితే మాత్రం ఇంకా మళ్ళీ తర్వాత దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోకూడదు,
చెదిరిపోకుండా.
ముక్క చెదిరిపోతాయని భయం. ఎందుకంటే చూసారు కదా ప్లేస్మెంట్ ఉంది కానీ మనము సదురుకోవటంలో మనకు కుదరదు కదా. అట్లా చూసారా, కింద ఒక ముక్క పైన ఒక ముక్క అట్లా ఉండిపోయినాయి. అదే ఇప్పుడు సదురుతున్నా చూడండి. ఓకే, ఇగో మే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నా ఫైనల్లో. ఇక అవి మనము
దించుకోవడం.
దించుకొని ఇక తినేయటమే అన్నమాట. మూత ఇది చూసారా, ఒక నిమిషం ఒక టూ మినిట్స్ హైలో పెట్టి తర్వాత స్లోలో పెట్టాలి, ఐదు నిమిషాలు స్లోలో. ఇగో ఎక్కిస్తున్నా, ఓకేనమ్మా. ఒక వన్ మినిట్ టూ మినిట్ బాగా వేడి వచ్చిన తర్వాత బంద్ చేయాలి. ఇది బంద్ చేయాలంటే స్లో చేసుకోవాలి, అప్పుడు బాగా నెమ్మది ఉడికితే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, ముక్క పడుతుంది. ఓకే, మళ్ళీ కలుద్దాం, దింపినాక కలుస్తాం. దాని పరిస్థితి మనం గంట పెట్టకూడదు కదా. ఇప్పుడు ఫుల్ మంట హైలో ఉంది చూసారు కదా, ఇది ఇదే పొజిషన్. ఇక దాన్ని కలిపేది లేదు, ఏం లేదు, దీని పొజిషన్ ఇదే. ఓకే ఓకే, ముక్క బయటకు వచ్చింది, ఎట్లా ఉడుకుతుందో ఏమో. ఓ దేవుడా, ఇప్పుడే అన్నీ ఏం వేసుకున్నా కానీ ఇప్పుడే కొంచెం
సాల్ట్ పడుతుంది మేడం.
ఉప్పు పడుతుంది, వేస్తున్నా. చూసారు కదా. ఓకే, ఇంకా టూ మినిట్స్ ఆగి తీసేస్తా. మరి ఒక వీడియో ఫినిష్ చేద్దాం. చూస్తున్నా చూడండి, అయిపోయిందేమో. దమ్మా అయిపోయింది, ఫైనల్ వచ్చేసింది చూడండి. ముక్క పట్టుకున్నాం అనుకో ఇరిగిపోతుంది. అయిపోయింది చూడండి, బంద్ చేసేస్తున్నా, నీట్గా అయిపోయింది.
బంద్ చేస్తాను.
ఓకే, బంద్ చేసేసిన. హాయ్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా లావణ్యమ్మ ఛానల్ చూస్తున్నారు కదా, Shree Lavanya Pickle ఛానల్. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను ఎందు నిమిత్తం పెట్టానో అది మీకు తెలుసు. మన అరుణోదయ ఓల్డేజ్ హోమ్ కొరకు పెట్టాను. ఏది చేసినా దానికి వచ్చే బెనిఫిట్స్ దానికి యూజ్ చేయాలనే తపన తప్ప ఏమీ లేదు. నాకేమో తినడానికి కాదు, నాకు అన్నీ దేవుడు ఇచ్చినంత వరకు ఉన్నాయి, నేను ఖర్చు పెడుతున్నాను. సరే, మీ అందరినీ ఊరికే అడగకుండా ఈ రకంగా పికిల్స్ల రూపంలో మీకు మీకు పంపించి టేస్టీ టేస్టీగా తినిపెట్టి మీకు ఇచ్చిన తర్వాత వస్తుంది కదా బెనిఫిట్, వాళ్ళకి యూజ్ చేద్దామని అంతే, ఏం లేదు. మరి thank you guys, మరి అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అలాగే నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Love you, God bless you guys. నమస్తే. ఓకే.